Hi అండి, నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి నా మార్నింగ్ వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అయిందండి. ఇప్పుడే నిద్ర లేచాను. బయటకు వచ్చి చూస్తే వాతావరణం అయితే ఇలా ప్లెజెంట్గా ఉంటుంది. మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్ వరకు అయితే కొంచెం బాగానే ఉంటుందండి. నైన్ తర్వాత నుంచి అప్పుడే సమ్మర్ వచ్చేసింది అన్నట్టు బాగా ఎండలు వస్తున్నాయి. అంటే మాకు విజయవాడలో చెమటలు ఎక్కువగా పోస్తాయండి, చెమటలు పడుతున్నాయి. వంటగదిలో వంట చేస్తుంటే ఎక్కువగా చెమటలు పడుతున్నాయి. అంటే బాగా కాదు కానీ స్టార్ట్ అయింది, సమ్మర్ స్టార్ట్ అయింది అనిపిస్తుంది. ఇక మార్నింగ్ లేవగానే ఫస్ట్ నేనైతే గుమ్మం ఊడ్చి శుభ్రంగా తుడిచేసి ముగ్గు పెట్టుకుంటాను. మాకైతే గుమ్మం చాలా చిన్నగా ఉంటుందండి, పెద్ద ప్లేస్ ఏమి ఉండదు. ఉన్న దాంట్లోనే చిన్నగా నీట్గా రోజు ముగ్గు అయితే పెట్టుకుంటాను. చక్కగా ఫ్రైడే అయితే ఫ్రైడే ముగ్గులు వేసుకుంటాను. నార్మల్ డేస్లో అయితే నార్మల్గా చుక్కల ముగ్గులు, లేదంటే నాకు ఇష్టమైన ఏవైనా చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటాను. అంతకంటే పెద్ద పెద్ద ముగ్గులు వేయటానికి ప్లేస్ కూడా లేదండి. శుభ్రంగా కడిగేశాను వాకిలంతా. కడిగిన తర్వాత ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకుంటాను. ముగ్గు వేసేటప్పుడు మాకు ఇక్కడ బయట రాళ్ళు తెల్లగా ఉంటాయండి. అసలు ముగ్గు ఏం వేస్తున్నామన్నది కూడా క్లియర్గా అర్థమవదు. అంచనా ప్రకారం వేయటమే. అది చక్కగా ఆరిపోయిన తర్వాత అప్పుడు ముగ్గు కనిపిస్తుంది అనమాట. ముగ్గు వేసేటప్పుడైతే ఎక్కడ ఏం గీత గీస్తున్నామన్నది కూడా క్లియర్గా అర్థం అవ్వదు అనమాట. అందుకని ఎక్కువగా నేను రొటీన్గా డైలీ ఎక్కువగా బాగా వచ్చిన ముగ్గులే వేస్తానికి ట్రై చేస్తాను. కొత్తవి ఏదన్నా వేద్దామంటే అసలు ఏ గీత ఎక్కడ గీస్తున్నామన్నది కూడా అర్థం కాదనమాట. డైలీ ఎక్కువగా అయితే సింపుల్గా ఉండే ముగ్గులే వేస్తానులేండి. చిన్న చిన్న ముగ్గులే వేస్తాను, ఎక్కువ ప్లేస్ లేదు కదా, సింపుల్గా చిన్న చిన్న ముగ్గులు వేస్తాను. ఇక ఇలా ముగ్గులు వేసిన తర్వాత మాకు ఇక్కడ చిన్నగా తులసమ్మను కూడా పెట్టుకున్నానండి. ఆ ఉన్న కొద్ది ప్లేస్లోనే నేను తులసి మొక్కను కూడా పెట్టుకున్నాను. ఈ తులసమ్మ దగ్గర కూడా చిన్న ముగ్గు అయితే వేసుకుంటాను. మరి అన్నీ అక్కడేనండి, పెద్ద వేసినా అదంతా తొక్కుతూ ఉంటామని చిన్న ముగ్గు అయితే వేస్తాను. ఇక వాతావరణం అయితే చల్లగా ఉందండి. పొద్దున్నే అయితే చల్లగానే ఉంటుందండి. కొద్దిగా లేట్ అయిన దగ్గర నుంచి, అంటే నైన్ అయిన దగ్గర నుంచి ఎండలు స్టార్ట్ అవుతున్నాయి. మాకైతే ఇక్కడ విజయవాడలో అయితే బాగా వేడిగా ఉంటుందండి. చూడండి, ఇక్కడ ముగ్గు వేసిన తర్వాత చూపిస్తున్నాను. అసలు ముగ్గు ఏమైనా కనిపిస్తుందేమో, అసలు వేసినట్లు కూడా అర్థం అవ్వట్లేదు, ఏదో కొద్దిగా కనిపిస్తుంది అనమాట. అందుకే ముగ్గు వేసేటప్పుడు అసలు మనం ఏం వేస్తున్నాం అన్నది కూడా అర్థం కాదు. ఇక గుమ్మం ఊడ్చి తుడిచి ముగ్గు పెట్టేసిన తర్వాత కిచెన్లోకి వచ్చేసాను. ఇక కిచెన్లోకి రాగానే నేనైతే ఫస్ట్ చేసే పని వచ్చేసి పాలు కాస్తానండి. ఎక్కువగా నేను ఫస్ట్ పాలే కాస్తాను. పాలు కాచి వెంటనే తోడేస్తానమాట. మాకు మధ్యాహ్నానికి పెరుగు పొద్దున్నే తోడేస్తానమాట. చాలామంది అంటే మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అది కూడా పెరుగు అంటే నైట్ తోడేసేవాళ్ళు, ఇవాళ మార్నింగ్ అంటే నిన్న నైట్ తోడేసేవాళ్ళు. మా ఇంట్లో మాత్రం అలా కాదు, మా పిల్లలకి పెరుగు తీయగా ఉండాలన్నమాట. ఇవాళ మధ్యాహ్నానికంటే పొద్దున్నే తోడేస్తాను పాలు కాచి. అందులోనూ నేను ఏ పూట పాలు ఆ పూటే కాస్తాను. పొద్దున్నే అర లీటర్ కాస్తాను, సాయంత్రం అర లీటర్ కాస్తాను. పాలు పెట్టి సిమ్లోనే పెట్టానంటే పాలు ఎక్కువగా సిమ్లో పెట్టి కాస్తేనే టేస్టీగా ఉంటాయి. పాలు పెట్టి కొద్దిగా అటు వెళ్ళి మా అబ్బాయిని నిద్రలేపటానికి అటు వెళ్ళి వచ్చేసరికి పాలు సిమ్లో పెట్టినా కూడా పొంగిపోయినాయండి. అంటే ఎక్కువ పొంగలేదు కానీ కొంచెం అయితే పొంగినాయి. పాలు కాచిన తర్వాత వాటిని పక్కన స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడైతే ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ వేద్దాం అనుకుంటున్నానండి. ఇడ్లీ పిండి లేదు, దోశ పిండి ఉంది ఇంట్లో. సరే దోశ వేద్దామని అనుకున్నాను. దోశలోకి చట్నీ అయితే కంపల్సరీ అండి. మాకు ఏ టిఫిన్ అయినా సరే, ఇడ్లీ అయినా దోశ అయినా ఊతప్పం అయినా పునుగైనా అసలు చట్నీ లేనిదే తినమంటారండి మా పిల్లలు. ఎప్పుడన్నా బద్దకిచ్చి ఈరోజు చట్నీ చేయలేరా అన్నా కూడా ఊరుకోరనమాట. చట్నీ ఉంటేనే టిఫిన్ అన్నట్టు ఉంటుంది. సరే అందులో కూడా ఎక్కువగా పల్లీ చట్నీనే చేయమంటారు. అందులో కొబ్బరి వేసినా కూడా పెద్దగా ఇష్టపడరండి. నాకు మా వారికేమో అప్పుడప్పుడు డిఫరెంట్గా కొబ్బరి చట్నీ కానీ పుట్నాల చట్నీ కానీ చేసుకోవాలనిపిస్తుంది. కానీ పిల్లలు ఎక్కువగా పల్లీ చట్నీనే ఇష్టపడతారు. సరే ఇక ఒక్కొక్కరికి ఒక్కో రకం చేయలేం కదా, ఎక్కువగా నేను కూడా పల్లీ చట్నీనే చేసేస్తూ ఉంటాను. పల్లీ చట్నీ ఎప్పుడైనా సరే టేస్ట్గా రావాలంటే పల్లీలు వేయగానే అందులో ఏమైనా పుచ్చు గింజలు ఉంటే ఒకటి రెండు ఒక్కోసారి పుచ్చు గింజలు వస్తూ ఉంటాయండి, వాటిని తీసివేయాలి. అలాగే పల్లీలు ఇలాగ పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని వీటిని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలండి. అలా వేయించితేనే పప్పులు చక్కగా వేగుతాయి. పల్లీ చట్నీ ఎప్పుడైనా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ పల్లీలు చక్కగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని చల్లారనిచ్చాను. ఇవి చక్కగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు చట్నీ మిక్సీ పట్టుకుంటున్నాను. ఇందులోకి మరీ సప్పగా ఉన్నా కూడా పల్లీ చట్నీ అంత టేస్టీగా ఉండదండి. కొంచెం సరిపాను కారం ఉండాలి, మిరపకాయలు కొంచెం సరిపాను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు, ఉప్పు, వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఈ చట్నీని మిక్సీ పట్టుకోవాలి. ముందు కాస్త బరకగా మిక్సీ పట్టుకొని ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసి సరిపాను వాటర్, మీకు ఎంత కన్సిస్టెన్సీలో లూజ్ కావాలనుకుంటే అంత సరిపాను వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే ఈ చట్నీకి తప్పకుండా తాలింపు పెడతానండి. మనలో అందరికీ తెలుసు చట్నీ తాలింపు పెడితే టేస్టీగా ఉంటుందని. కానీ చాలామంది మనం చట్నీకి తాలింపు పెట్టడానికి పొద్దున్నే అందరూ ఆడవాళ్ళందరూ సహజంగా బిజీగా ఉంటారు. బిజీగా ఉండటం వల్ల ఏమోలే తాలింపు పెట్టకపోతే ఏమైంది అనుకుంటూ ఉంటాం. కానీ చట్నీకి తాలింపు పెడితేనే బాగా టేస్ట్ ఉంటుందండి. నేను కూడా ఇంతకుముందు పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు, పిల్లలు చిన్నపిల్లలప్పుడు అప్పుడప్పుడు చట్నీకి తాలింపు అయితే పెట్టేదాన్ని కాదు. మా వారైతే చట్నీకి తా తాలింపు కంపల్సరీ పెట్టమంటారు. తాలింపు పెడితేనే టేస్ట్గా ఉంటుందని చెప్తారు. నాకు కూడా తెలుసు, కానీ అప్పుడు చిన్నపిల్లలు అప్పుడు బిజీగా ఉండటం వల్ల అప్పుడప్పుడు పెట్టేదాన్ని కాదు. ఇప్పుడైతే కంపల్సరీ చట్నీకి తాలింపు అయితే పెడతానండి. తాలింపు పెద్ద పనేం కాదు, కానీ బిజీగా ఉన్నప్పుడు పిల్లలు చిన్నపిల్లలప్పుడు పొద్దున్నే అంటే క్యారేజీలు ఇవి బిజీగా ఉంటారు కదా, సరే తాలింపు పెట్టకపోతే ఏమైందిలే అనుకుంటారు ఆడవాళ్ళు సహజంగా. ఇక్కడ తాలింపు కోసం నేను పల్లీలు వేయించుకున్న ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేశాను. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదండి తాలింపు పెట్టడానికి. Just one or two spoons అయితే, టూ స్పూన్స్ కూడా అవసరం లేదు, వన్ స్పూన్ అయితే సరిపోతుంది. ఆయిల్ కాస్త వేడైన తర్వాత కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక ఎండుమిరపకాయలు వేసుకొని అవి చిటపటమన్న తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని తీసుకెళ్ళి పల్లీ చట్నీలో కలపడమే. అంతేనండి, పల్లీ చట్నీ అందరూ చేసుకునేదే అని అనుకోండి.
ఇక ఈరోజైతే నేను పల్లీ చట్నీ వివరంగా చూపించాను వీడియోలో. నేనైతే ఎక్కువగా పల్లీ చట్నీ ఇలాగే చేస్తానండి. నా స్టైల్ పల్లీ చట్నీ అనమాట ఇది. అప్పుడప్పుడైతే పప్పులు వేరే టైం ఉన్నప్పుడు మధ్యాహ్నం టైంలో ఎక్కువ పప్పులు వేయించుకొని డబ్బాలో పోసుకొని అలా ఒక్కోసారి చేస్తూ ఉంటాను. అంటే ఇలా ఆయిల్లో వేయించే పని లేకుండా పచ్చిమిరపకాయలు ఒకటి వేయించుకొని చట్నీ చేస్తూ ఉంటాను. ఎక్కువగా అయితే ఇలా చేస్తానండి. పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి మా వారికి టిఫిన్ అయితే వేసి పెట్టాను. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నా క్లీనింగ్ పనులన్నీ కంప్లీట్ చేసుకొని, అంటే ఇల్లు ఊడ్చేసి టీవీ, ఫ్రిడ్జ్ అవన్నీ డస్టింగ్ చేసుకుంటానండి. అవన్నీ డస్టింగ్ చేసిన తర్వాత ఇల్లంతా కంప్లీట్గా ఊడ్చేసి మాప్ పెట్టేసుకుంటాను. ఇల్లు ఊడ్చి తుడిచేసిన తర్వాత అప్పుడు స్నానానికి వెళ్తాను. స్నా ఇవాళైతే ఒక్కొక్క రోజైతే పిల్లలతో పాటే నేను కూడా టిఫిన్ చేసేస్తానండి. ఈ రోజైతే టిఫిన్ చేయలేదు, మార్నింగు పెద్దగా ఆకలిగా అనిపించలేదు, అందుకని టిఫిన్ చేయలేదు. పిల్లలు మా వారు వెళ్ళిపోయారు. అలాగే క్లీనింగ్ పనులన్నీ కూడా అయిపోయాయి. స్నానం కూడా చేసి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను టిఫిన్ వేసుకుంటున్నాను. నేను దోశలు ఈరోజు చిన్నప్పుడు అమ్మ ఐరన్ ప్యాన్ మీద దోశలు వేసేది. అప్పుడు దోశలు క్రిస్పీగా రాకుండా మెత్తగా వచ్చాయన్నమాట. ఆ దోశలు చూడటానికి కూడా కొంచెం తెల్లగా ఉండేవి. నాకెందుకు ఈరోజు దోశలు మెత్తగా తినాలనిపించింది. నాకు మెత్తగా ఉన్న దోశలు అంటే ఇష్టమేనండి. అలా అని క్రిస్పీగా ఉన్న దోశలు ఇష్టం కాదు అని కాదు, అప్పుడప్పుడు క్రిస్పీగా ఉండే దోశలు కూడా వేసుకుంటాను. ఈరోజు అయితే దోశలు మెత్తగా వేసుకోవాలనిపించింది. అంటే ఎక్కువ కాలనివ్వకుండా కొంచెం తెల్లగా ఉన్నప్పుడే ఫ్లిప్ చేస్తే దోశలు మెత్తగా వస్తాయన్నమాట. అలాగే మరీ పల్చగా స్ప్రెడ్ చేయకుండా వేసుకుంటే దోశలు మెత్తగా వస్తాయి. మా చిన్నప్పుడైతే అమ్మ ఎక్కువ ఐరన్ ప్యాన్ మీదే, ఆ రోజులో నాన్ స్టిక్ ప్యాన్స్ లేవు కదండి, ఎక్కువగా ఐరన్ ప్యాన్ మీదే దోశలు వేసేవాళ్ళు. ఐరన్ ప్యాన్ మీద దోశలు ఎలా అయినా సరే క్రిస్పీగా రావన్నమాట, కొంచెం మెత్తగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. ఈరోజు నాకు ఆ చిన్నప్పటి జ్ఞాపకం లాగా మెత్తగా దోశలు తినాలనిపించింది. దోశలు తెల్లగా వేసుకున్నాను, మెత్తగా వచ్చినాయి. ఇక పొద్దునే చేసేసిన పల్లీ చట్నీతోటి ఈ దోశలు అయితే తినేసాను. టైం వచ్చేసి టెన్ అయిపోయిందండి. ఇక పనంతా అయిపోయింది. ఇక మధ్యాహ్నం లంచ్లోకి అయితే నేను ట్వెల్వ్ దాటిన తర్వాతే వంట చేస్తానండి, నేను మా వారికే కదా. ఇక ఈ రెండు గంటలు ఇక ఏమన్నా ఇంట్లో ఎక్స్ట్రా పనులుంటే చూసుకుంటాను, కాస్త ఫ్రీగా కూర్చుంటాను. ఇలా టీవీ చూస్తూ టిఫిన్ అయితే తింటున్నాను. ఇక ఈ రెండు గంటలు కాస్త ఖాళీ టైం అన్నట్టు ఏమన్నా ఎక్స్ట్రా పనులు ఉంటే అవి చేసుకుంటాను, లేదంటే ఏ పని లేదనుకుంటే కాస్త టీవీ చూస్తూ అలా రిలాక్స్ అవుతాను. పని కాస్త పెందలాడి పూర్తి చేసుకుంటే మనకు కూడా కాస్త ఖాళీ టైం దొరుకుతుందండి, మనం కూడా కాస్త రిలాక్స్ అవ్వడానికి ఉంటుంది. పని ఎంతసేపు నిదానంగా పన్నెండింటి దాకా అదే పని చేసామనుకోండి, మనకు అసలు ఖాళీ టైం అనేదే ఉన్నట్టు ఉండదనమాట. ఇక ఇది వచ్చేసి టీ పౌడర్ అండి. మా అబ్బాయి మొన్న వాళ్ళ కాలేజ్లో టూర్కు తీసుకెళ్లారు, బెంగళూరు, మైసూరు, ఊటీ అటు టూర్కి తీసుకెళ్లారనమాట. అక్కడ వాళ్ళు విజిట్ చేసిన ప్లేస్లో ఒకటి టీ కంపెనీ ఉందంట. అక్కడ ఈ టీ ప్యాకెట్ అయితే కొనుక్కొచ్చాడు. మాకు రెగ్యులర్గా టీ అలవాటు అయితే లేదు.
మా బాబు అందరు కొనుక్కుంటున్నారు కదా అని కొనుక్కొచ్చాడంట. ఇది వచ్చేసి హాఫ్ కేజీ అండి. హాఫ్ కేజీ కూడా టూ హండ్రెడ్ చేంజ్ పడిందంట అంతే. మామూలుగా మనకి బ్రాండెడ్ తాజ్మహల్ అవి అయితే పావు కేజీ టూ హండ్రెడ్ అలా ఉన్నట్టుంది కదా, టూ హండ్రెడ్ అబౌవ్నే ఉన్నట్టుంది. ఇక ఇది హాఫ్ కేజీ టూ హండ్రెడ్ పడింది. సరే ఈరోజు ఈ టీ ట్రై చేద్దామని టీ అయితే పెట్టుకుంటున్నాను. అందులోనూ ఇది యాలకులతోటి కార్డమామ్ టీ అని రాసుంది. నాకు యాక్చువల్గా టీ అంటే యాలకుల ఫ్లేవర్ అంటే ఎక్కువగా ఇష్టం అండి. సరే దాన్ని చూడగానే టీ పెట్టుకోవాలనిపించింది. మా ఇంటి దగ్గర పెళ్ళవక ముందు అమ్మాళ్ళ ఇంటి దగ్గర అయితే టీ అలవాటు ఉందండి. పెళ్ళైన తర్వాత అత్తగారింట్లో ఎవరు రెగ్యులర్గా అంటే టీ తాగుతారు కానీ రెగ్యులర్గా మార్నింగ్ టీ పెట్టే అలవాటు అయితే లేదు. ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత నా అలవాటు కూడా పోయింది. కొత్తలో కొంచెం ఇబ్బందిగా ఉండేది కానీ ఇప్పుడైతే ఆ టీ అలవాటు మానుకోవడమే మంచిగా ఉంది అనిపిస్తుంది. అంటే చూస్తే మాత్రం తాగాలనిపిస్తుంది, కాకపోతే రెగ్యులర్గా టీ తాగాలి కంపల్సరీ అదే టైం కని లేదు. ఈరోజైతే ఈ టీ ట్రై చేద్దామని పెట్టుకున్నాను. స్ట్రాంగ్గా పెట్టుకున్నాను. కొంచెం వాటర్ వేసి ఎక్కువ పాలు వేసి బాగా మరిగించి ఒక ముప్పావు కప్పు, కప్పు కూడా నిండా అవ్వలేదండి, చూసారు కదా, ఇలా పెట్టుకున్నాను. టీ చాలా స్ట్రాంగ్గా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉందండి. టీ పొడి బాగుందనమాట. మా అబ్బాయి ఎప్పుడో తెచ్చాడండి, తెచ్చి కూడా పది పదిహేను రోజులు అవుతుంది. రోజు ట్రై చేయమా ట్రై చేయమా అంటే ఈ రోజైతే ట్రై చేశాను. పని కాస్త త్వరగా అయిపోయింది కదా, ఇక ఈ రోజైతే టీ పెట్టుకుని ఇలా టీవీ చూస్తూ టిఫిన్ చేసిన తర్వాత ఆ టీవీ అలాగే మోగుతూనే ఉంటుంది. టిఫిన్ చేసిన తర్వాత ఇలా టీ పెట్టుకుని టీ కూడా తాగాను. టీ అయితే చాలా టేస్టీగా ఉందండి. మనకంటూ కాస్త టైం ఉండాలండి, ఫ్రీ టైం ఉండేటట్టు మనం పనిచేసుకోవాలి. ఆడవాళ్ళం ఎప్పుడూ వంటగదిలోనే మగ్గిపోతూ గంటలు గంటలు నిదానంగా అక్కడే పనిచేస్తే అసలు మనకు ఫ్రీ టైం అన్నట్టే ఉండదండి. కాస్త పొద్దున్నే లేచి కాస్త త్వర త్వరగా పని పూర్తి చేసుకున్నట్లయితే మనకు ఒక రెండు గంటలైనా ఇలా బ్రేక్ దొరుకుతుంది. మనకి కాస్త ఫ్రీగా ఉంటుంది, మన మైండ్ కూడా రిలాక్స్ అవుతుంది. మనకి ఇష్టమైన పని ఏదైనా చేసుకుంటూ మ్యూజిక్ వినుకుంటూ, నేనైతే ఎక్కువగా పాటలు వింటూ ఇలా చేస్తానండి. ఈ ఖాళీ టైం అంతా ఎక్కువగా పాటలు వింటూ నాకు ఇష్టమైన పనులు చేస్తూ, లేదా ఏదైనా ఒక రోజు ఎక్స్ట్రా పనులు ఉంటాయి కదా అవి చేసుకుంటూ ఉంటాను. ఆడవాళ్ళకి కంపల్సరీ కాస్త రిలాక్స్ అయ్యే టైం దొరకాలండి. అలా ఉంటేనే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. మనం తర్వాత చేసే పనులు యాక్టివ్గా చేయగలుగుతాము, పిల్లల్ని కూడా ఇంట్రెస్ట్గా అన్ని పనులు చేయించగలుగుతాము. మనమే బిజీగా ఉన్నట్టు ఎప్పుడు మనకే కాస్త ఫ్రీ టైం అన్న లేదు అన్నట్టుంటే మైండ్ ఫ్రెష్గా ఉండదండి, ఏదో డల్గా అయిపోతాము, ఒకలాంటి డల్నెస్ అనేది ఏర్పడుతుంది. కాస్త పనిచేసిన టైంలో స్పీడ్ స్పీడ్గా పనిచేసేసుకొని కాస్త టైం మన కోసం కేటాయించుకోవాలి, మనం ఫ్రీగా రిలాక్స్ అవ్వాలన్నమాట. ఇదిగోండి చూడండి, ఇలాగా నాకు ఎక్కువగా నైంటీస్లో పాటలు అంటే ఎక్కువగా ఇష్టం అండి. ఇప్పుడు కొత్త పాటలు కూడా వింటాను కానీ ఎక్కువగా నైంటీస్లో పాటలు పెట్టుకుంటూ ఇలా రిలాక్స్ అవుతాను.
అండ్ నెక్స్ట్ ఇప్పుడు
ఇప్పుడు వచ్చేసి ఇప్పుడే కొరియర్ వచ్చిందండి. ఈ కొరియర్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్ కోసం పంపించారు. నాకు వచ్చేసి నేను రెండు మూడేళ్లుగా ఎదురు చూస్తున్న రోజులు అనమాట ఇవి. నేను రెండు మూడేళ్లుగా యూట్యూబ్ చేస్తున్నాను, కానీ ఫస్ట్ ఇన్కమ్ అనేది నేను ఇన్స్టాగ్రామ్ నుంచి తీసుకున్నానండి. ఇన్స్టాగ్రామ్లో నేను కుకింగ్ రీల్స్ అప్లోడ్ చేస్తాను. బాగా మంచిగా ఫాలోవర్స్ వచ్చారు, నాకు ప్రమోషన్స్ కూడా వస్తున్నాయి. ఫస్ట్ ఇన్కమ్ నేను యూట్యూబ్ నుంచి కాకుండా ఇన్స్టాగ్రామ్ నుంచి తీసుకున్నానండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు నేను షాప్ చేసేదాన్ని. ఆ తర్వాత షాప్ క్లోజ్ చేసిన తర్వాత ఖాళీగా ఉండటం ఇష్టం లేక ఇలా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ చేస్తున్నాను. నా ఫస్ట్ ఇన్కమ్ ఇన్స్టాగ్రామ్ నుంచి తీసుకోవటం అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు నేను మళ్ళీ మనీ ఎర్న్ చేస్తానని అనుకోలేదు. నేను ఇలా ఇన్స్టాగ్రామ్ నుంచి మనీ సంపాదించడం అయితే నాకు ఒక చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఇదంతా మీ వల్లే. మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి. ఇక ఇక్కడ వచ్చేసి శనగలు నానబెడుతున్నానండి. శనగలు చాలా ఉండిపోయినాయి. ఇవి పురుగు వచ్చేస్తాయేమోనని శనగలు అయితే నానబెడితే, పొద్దున్నే నానబెడితే సాయంత్రం ఉడకబెట్టవచ్చు, అప్పుడు వాటిని తాలింపు పెట్టుకోవచ్చు. నేను ఎక్కువగా నానబెట్టడం మర్చిపోతున్నానండి. కానీ సాయంత్రం టైంలో స్నాక్స్ కింద ఇలాంటివి చాలా హెల్తీ అండి. అలాగే మంచి బలమైన ఫుడ్ కూడా. ఈరోజైతే గుర్తు పెట్టుకుని ఇలా శనగలు నానబెడుతున్నాను. ఒక ఐదారు గంటలన్నా నానాలండి ఇవి. అలా నానబెడితేనే మనకి చక్కగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇక అదండి మరి ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.